శ్రోతలకు నమస్కారం. కృషి ఉంటే మనుషులు ఋషులవుతారు, మహాపురుషులవుతారు అన్న మాటను ఒక స్ఫూర్తిగా తీసుకుని అహర్నిశలు కష్టించి ఎన్నో ఉన్నత శిఖరాలు అటు తాను చేస్తున్న ఉద్యోగంలోనూ ఇటు సామాజికంగా కూడా అధిరోహించిన వ్యక్తి డాక్టర్ రేవూరి అనంత పద్మనాభరావు గారు. తెలుగు సాహిత్యంలో డాక్టరేట్ పొంది సాహిత్య రంగంలో కూడా వారు విశేష కృషి చేశారు. ఎలాంటి అరమరికలు లేకుండా అందరినీ ఆప్యాయంగా పలకరిస్తూ ఏ స్థాయి వారైనా తన సిబ్బందిలో వారందరూ కూడా సౌకర్యంగా మెలగగలిగే వాతావరణాన్ని సృష్టించేవారు అనంత పద్మనాభరావు గారు. వారిని అందుకేనేమో సిబ్బంది ఇంకా చాలా మంది మిత్రులు, ఆత్మీయులు అందరూ కూడా క్లుప్తంగా ఆర్ఏపి అని పిలుచుకోవటం ఒక రివాజు. కడప ఆకాశవాణిలో స్పోకెన్ వర్డ్ ప్రొడ్యూసర్గా మొట్టమొదటిసారి నియమితులై ఆ తర్వాత అంచెలంచెలుగా ఎదిగి ఢిల్లీ ఆకాశవాణి డైరెక్టర్ గాను, ఆ తర్వాత దూరదర్శన్ డిప్యూటీ డైరెక్టర్ జనరల్ గాను బాధ్యతల నుంచి పదవీ విరమణ చేశారు. రిటైర్మెంట్ ఉద్యోగానికే కానీ తనకు కాదని ఏమాత్రం అలసట లేకుండా తిరుమల తిరుపతి దేవస్థానం భక్తి ఛానల్ కోఆర్డినేటర్గా ఐదు సంవత్సరాలు విశేషమైనటువంటి సేవలు అందించారు. ప్రస్తుతం కంచి కామకోటి పీఠాధిపతి ఆస్థానంలో విద్వాంసులుగా, ఆస్థాన విద్వాంసులుగా సేవలు అందిస్తున్నారు. సుదీర్ఘ, అర్థవంతమైన, సమర్థవంతమైన ప్రయాణం చేసిన డాక్టర్ రేవూరి అనంత పద్మనాభరావు గారి స్మృతి పదంలోకి శ్రోతల్ని కాసేపు తీసుకువెళ్లే ప్రయత్నమే ఇది. ఆర్ఏపి గారు అంటే ఆకాశవాణి దూరదర్శన్లో తెలియని వారుందరు అనడం అతిశయోక్తి కాదు. మరి ఆర్ఏపి గారిని పలకరించడానికి మొట్టమొదట శ్రోత ఎదురు చూస్తున్నారు. ఆర్ఏపి గారు, మరి శ్రోతతో మీరు డైరెక్ట్ గా సంభాషించవచ్చు. హలో
హలో, నమస్కారం అండి.
హలో, నమస్తే అండి. పద్మనాభరావు గారండి?
అవునండి.
నమస్కారం సార్, నా పేరు హరీంద్ర బాబు, హైదరాబాద్ లింగంపల్లి నుంచి మాట్లాడుతున్నాను.
చెప్పండి.
రే రేడియో అభిమానిని.
అయ్యా
అలాగే నా మిత్రుడు గంగాధర్ శ్రీనివాసు విలాసాగర్ నుంచి కూడా రేడియో అభిమానిని. ఇప్పుడు మీరు మర్చిపోలేని జ్ఞాపకాలు ఏంటండి ఆకాశవాణితో మీకు?
నేను చెప్తానండి. నేను దాదాపు నాలుగు దశాబ్దాల కిందట మొదటిసారిగా హైదరాబాద్ కేంద్రంలో అడుగుపెట్టాను.
అవునండి,
అప్పట్లో నేను తెలుగు లెక్చరర్గా పనిచేస్తూ ఉండేవాడిని కందుకూరు కళాశాలలో.
కందుకూరులోనండి.
కందుకూరులో తెలుగు లెక్చరర్గా ఉండేవాడిని.
ఆహా,
అప్పుడు ఇక్కడ ఏదో పని మీద వచ్చినప్పుడు హైదరాబాద్ కేంద్రానికి వెళదామని లోపలికి వస్తే అక్కడ ఒక ప్రోగ్రామ్ ఎగ్జిక్యూటివ్ గుంటూరు రఘురామ్ గారని ఉండేవారు.
అలాగండి.
ఆయన కలిశాను నేను. అప్పట్లో హైదరాబాద్ ఏ, హైదరాబాద్ బి అని రెండు కేంద్రాలు ఉండేవి. బి కేంద్రం యువవాణి కేంద్రంగా ఉంటూ ఉండేది.
అవును అవును, యువవాణి. నేను ఎయిట్ నేను సెవెంటీస్ లో అట్లా యువవాణిలో ప్రోగ్రామ్స్ ఇచ్చాను సార్.
చాలా సంతోషం.
చెప్పండి.
సెవెంటీస్లో ఇచ్చారంటే ఇప్పుడు మీకు సుమారు అరవై ఏళ్ళన్న ఉండాలి.
లేదండి, నాకు ఇప్పుడు ఫిఫ్టీ టూ ఇయర్స్.
చాలా సంతోషం.
చెప్పండి.
అప్పుడు రఘురామ్ గారిని కలిస్తే ఆయన అనంతపురం జిల్లాకు చెందినవారు. ఆయన యువవాణి కార్యక్రమానికి మీరు ఏదైనా ఒక టాక్ ఒకటి తయారు చేయండి అని చెప్పి నాకు చెప్పారు ఆయన ఆ ప్రసంగం చెప్తే నేను అప్పుడు అవధాన కళ, నేను ఆంధ్రదేశంలో అష్టావధానాలు చేశాను, ఒక రెండు వందల అవధానాలు.
ప్రసంగం అలాగా.
అందుకని అవధానాల మీద ఒక ప్ర ప్రసంగాన్ని తయారు చేస్తే ఆయన ఒక పదిహేను నిమిషాలు యువవాణిలో ప్రసంగించమని ఇచ్చారు. అది ప్రసంగం అప్పటికప్పుడు రికార్డ్ చేసి నా చేతిలో ఒక ఇరవై ఐదు రూపాయలు చెక్కు పెట్టారు.
అప్పుడు అంతే కదా, నేను అప్పుడు ప్రోగ్రామ్ ఇచ్చినప్పుడు కూడా యాభై రూపాయలు సార్.
ఆ రోజుల్లో ఇరవై ఐదు రూపాయలు యువవాణి చెక్ ఉండేది.
అది ఏ రోజో చెప్పగలరా సార్?
పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి ఏప్రిల్.
అది అప్పుడు యువవాణి అనేవాళ్ళు అండి, యువ భారత్ అనేవాళ్ళేమో.
లేదు లేదు యువవాణి యువవాణి సపరేట్ ఛానల్ ఉండేది.
ఉండు ఇప్పటికే అదే అదే.
ఆ తర్వాత తర్వాత మా ఛానల్ని మార్చారు. అప్పట్లో అది ఉండేది. ఆయన తర్వాత కొద్ది రోజులకు మళ్ళీ ఒక గ్రంథ సమీక్ష ఒకటి చేయించారు. ఇలా ఒక్కొక్క కార్యక్రమాన్ని హైదరాబాద్ కేంద్రంతో నాకు ముడిపడి ఉంది.
వెరీ గుడ్, చాలా సంతోషం సార్. అలాగే సార్, చాలా సంతోషం అండి నా ప్రశ్నకు మీరు ఓపికగా జవాబు చెప్పినందుకు.
సంతోషం.
మీ మీ సేవలతో ఆకాశవాణి బాగా అభివృద్ధి చెందిందని నా అభిప్రాయం.
మంచిది హరీంద్ర బాబు గారు, చాలా చాలా సంతోషం. చాలా
మరి హరీంద్ర బాబు గారు చాలా చక్కటి అభినందనలు కూడా తెలియజేశారు పద్మనాభరావు గారు. మీకు ఆకాశవాణిలో అడుగు పెట్టడం ఈ విధంగా సంభవించిందని ఇప్పుడు చెప్పారు కదా.
అవును అవును
ఇదే హైదరాబాద్ ఆకాశవాణి కేంద్రంలో మీరు అసిస్టెంట్ స్టేషన్ డైరెక్టర్ గా కూడా బాధ్యతలు నిర్వహించారు.
అవును.
అప్పట్లో మీ అనుభవాలు ఏంటి?
హైదరాబాద్ ఆకాశవాణి కేంద్రం అనగానే ఒక దివ్యలోకంలో మనం అడుగుపెట్టినట్లుగా అనిపించేది ఆ రోజుల్లో. మొదటి తరానికి చెందినటువంటి దేవులపల్లి కృష్ణశాస్త్రి గారు, స్థాన నరసింహరావు గారు, మునిమాణిక్య నరసింహరావు గారు, రేడియో అక్కయ్య అన్నయ్య, డాక్టర్ దాశరథి, కేశవపంతులు నరసింహశాస్త్రి ఇలాంటి ప్రముఖులైనటువంటి వ్యక్తులు పనిచేసినటువంటి కేంద్రం హైదరాబాద్ కేంద్రం. నేను ప్రసార ప్రముఖులను ఒక గ్రంథం రాస్తే అందులో కూడా వాళ్ళ యొక్క జీవన రేఖలు నేను రాశాను. మరి నేను హైదరాబాద్లో పంతొమ్మిది వందల డెబ్బై ఐదు జూన్ మొదటి తారీఖున ఇక్కడ ఇంటర్వ్యూకి వచ్చాను, ప్రొడ్యూసర్ ఇంటర్వ్యూకి. అప్పుడు బాలగురుమూర్తి గారు స్టేషన్ డైరెక్టర్గా ఉండేవారు. వారన్నారు, మీరు లెక్చరర్గా పనిచేస్తున్నారు కదా, మీరు ఎందుకంటే అక్కడే ఉండండి, ఈ ప్రొడ్యూసర్ పోస్టు ఇది పెన్షన్ లేనటువంటిది, కాంట్రాక్ట్ జీవితం ఇది, మీరు రావద్దు, అక్కడే ఉంటే మీకు చాలా ప్రమోషన్స్ వస్తాయి, గోల్డ్ మెడల్ కూడా తీసుకున్నారు మీరు ఎమ్మెల్యే ఇలా చెప్పారు. ఎవరో కాలర్ వచ్చినట్టున్నారు.
అవునండి, కాలర్ వెయిట్ చేస్తున్నారండి. హలో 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 చెప్పండి,
హలో, నమస్కారం సార్, పద్మనాభరావు గారు.
అవునండి చెప్పండి.
మాట్లాడండి.
నమస్కారం సార్, మేము నిజామాబాద్ జిల్లా ఉమ్మెడ నుండి మహమ్మద్ జైనుద్దీన్.
చెప్పండి జైనుద్దీన్ గారు.
మేము ఆకాశానికి చాలా అభిమాన శ్రోతలము, మూడు దశాబ్దాలు వింటున్నాము.
అయ్యా
మీ గురించి కూడా చాలా సార్లు విన్నాం, మీరు చాలా చక్కటి ప్రోగ్రామ్స్ చేసేవాళ్ళు.
అయ్యా
అయితే మీ ఆకాశవాణికి మీకున్న అనుబంధాన్ని పూర్తిగా తెలియజేస్తారని మేము అనుకుంటున్నాం.
చెప్తున్నానండి. నేను పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ఇక్కడ ప్రొడ్యూసర్ పోస్ట్కు ఉద్యోగానికి వచ్చానండి. అప్పుడు నాతో పాటు ఒక నలభై మంది దాకా వచ్చారు ఇంటర్వ్యూలకి.
అవును,
ఉన్నదేమో ఒకటే పోస్టు.
చాలా మంది ప్రసిద్ధులైనటువంటి వ్యక్తులు ఉషశ్రీ గారు, నేను, విజయభూషణ్ శర్మని ముగ్గురు మాత్రం మూడు కేంద్రాలకు సెలెక్ట్ అయ్యాం. ఉషశ్రీ గారిని విజయవాడ కేంద్రంలో వేశారు, నేను కడప కేంద్రంలో ప్రొడ్యూసర్గా చేరాను. మా సహచరులు విజయభూషణ్ శర్మ గారు విశాఖపట్నంలో చేరారు. రావూరు భరద్వాజ్ గారు అప్పటికే హైదరాబాద్ కేంద్రంలో ప్రొడ్యూసర్గా ఉన్నారు. ఈ ఆకాశవాణి కేంద్రం అనగానే మనకు చాలా మంది పాత వాళ్ళు ఆ రోజుల్లో పనిచేసినటువంటి వ్యక్తులు మనం స్మరించుకోవాల్సిన అవసరం కూడా ఉంది. ఒక భరద్వాజ్ గారు కానీ, ఎన్విఎస్ ప్రసాదరావు గారు, వేలూరు సహజానంద్ గారు, మంచాల జగన్నాథరావు గారు, అజర్ అఫ్సర్ అని ఉర్దూ కార్యక్రమాలు చూసేవారు, చిత్తరంజన్ గారు, వింజమూరి సీతాదేవి గారు, ఇలా ఒక్కొక్కళ్ళు వాళ్ళ వాళ్ళ రంగంలో బాగా ప్రసిద్ధులైనటువంటి వ్యక్తులు ఉండేవారు.
ఈ పేర్ల మీద మేము విన్నాం సార్, ఇవన్నీ వీళ్ళందరి పేర్లు విన్నాం మేము.
వీళ్ళందరూ విన్నారు. మీరు కార్యక్రమాలు వాళ్ళు చేసినటువంటి మంచి మంచి ప్రోగ్రాములు కూడా మీరు వినుంటారు.
విన్నాం సార్, అవన్నీ విన్నాం.
అయ్యా,
అందుకే పేర్లు గుర్తుపట్టుకున్నాం, గుర్తుంచుకున్నాం.
మంచి జైనుద్దీన్ గారు.
మంచిదండి. పద్మనాభరావు గారు, మరి ఇంకొక కాలర్ వెయిట్ చేస్తున్నారు.
అయ్యా
హలో హలో, నమస్కారం అండి.
హలో సార్, నేను కే కే మోహన్ సిద్దిపేట మెదక్ జిల్లానండి.
అయ్యా చెప్పండి మోహన్ గారు.
సో మీకు అపార అనుభవము ఆకాశవాణి మరియు దూరదర్శన్లో ఉన్నది కదండి.
అయ్యా
ఈ దూ ఈ దూర ఆకాశవాణి ఎందుకు కమర్షియల్ నుంచి ప్రకటనలు చేసుకోవడం లేదు? మరియు దీనికి ఆదాయం కూడా వస్తుంది కదా.
అవునండి.
ఈ మీ అనుభవపూర్వకంగా చెప్పండి, ఎందుకు రావడం లేదు? మళ్ళీ ఇంకొకటి ఏంటంటే, ఉదయం తొమ్మిదిన్నర పది గంటలకు చేసే తర్వాత పదకొండు గంటలకు స్టార్ట్ చేస్తున్నారు కదా. దూరదర్శన్ కేంద్రంలో కూడా ఇరవై నాలుగు గంటలు నడుస్తున్నప్పుడు కొన్ని వ్యవసాయము, ఆరోగ్య సూత్రాలు, విద్యార్థులకు సంబంధించినటువంటి విషయాలు ప్రసారం చేయవచ్చు కదా.
అవును అవును
మరియు ఒక పత్రిక ఇంతకుముందు ఉండి ఆ పత్రిక కూడా ప్రారంభిస్తే దాని యొక్క ప్రకటనలు, దానిపైలో ఉండే ప్రకటనల పైన ఆ పత్రిక నడపవచ్చు.
అవునండి
మరియు ఆకాశవాణికి సబ్స్క్రైబర్స్ ఎంతమంది, వినేవారు ఎంతమంది అని అన్నది కూడా ఆ ఫ్యామిలీస్ లిస్ట్ దొరుకుతుంది కదండి.
అవునండి అవును.
దీనిపై ఈ మూడు ప్రశ్నల మీద మీ సమాధానం ఇవ్వండి.
అట్లే అండి. ఆకాశవాణిలో నేను పనిచేస్తున్నానని నేను బస్సులో ఎక్కడైనా వెళుతుంటే లేదా రైల్లో వెళుతున్నా అడుగుతారు మామూలుగా, ఎక్కడ పనిచేస్తారండి అంటే రేడియోలో పనిచేస్తున్నాను అనగానే ఎవరు వింటున్నారండి రేడియో అని మొదలు పెడతారు ఆయన ప్రశ్న. మీ ప్రశ్న కూడా ఇంచుమించు <laughs> అది అది చాలా తప్పని మీరు ఇప్పుడు ఏకీభవిస్తున్నారు, సంతోషం.
అది తప్పండి.
మామూలుగా రేడియోకును దూరదర్శన్కి చిన్న తేడా ఉంది. రేడియో ఏమో ఇంట్లో ఉండే భార్య, దూరదర్శన్ ఏమో ప్రియురాలు. అందువల్ల మనకు విజువల్ గా కనిపించేటువంటిది కావటం వల్ల మనం చాలా ఆనందంగా దాన్ని చూడాలని ఎక్కువగా అనుకుంటాం.
అది ఇంట్లో ఉంటాయండి, పొలంకు బయటకు వెళ్ళినప్పుడు పాకెట్ రేడియో మా దగ్గరే ఉంటదండి.
ఆ మంచి మాట చెప్పారు. ఎఫ్ఎం రేడియో వచ్చిన తర్వాత ఇప్పుడు కార్ రేడియో కూడా వచ్చింది. మీరు చెప్పినటువంటి వాణి ఒకప్పుడు చాలా మంచి సాహిత్య పత్రికగా కూడా వస్తూ ఉండేది, పక్షపత్రికగా.
ఇంట్లో దూరదర్శన్ ఆడవాళ్ళు ఎక్కువ చూస్తారండి, మగవాళ్ళంతా ఈ రేడియోనే వింటున్నాము మేము.
అవును అవును, ఇప్పటికి కూడా రేడియోకు ఉండేటువంటి ప్రాతినిధ్యం రేడియోకు ఉంది, పల్లెల్లో కానివ్వండి.
పోదండి ఈ రేడియోది.
అయ్యా నిజమే మోహన్ గారు, మీరు చెప్పిన మాట చాలా కరెక్ట్.
పోదు.
మీరు చెప్పినట్టుగా ఇరవై నాలుగు గంటలు ఉండేటువంటి కార్యక్రమాలు కూడా ఎఫ్ఎం రేడియోలో ఉన్నాయి. మామూలుగా సంప్రదాయబద్ధమైనటువంటి మన ఏ బి కేంద్రాల్లో ఇరవై నాలుగు గంటలు లేవు. మంచిది మోహన్ గారు.
పద్మనాభరావు గారు, మరి అప్పట్లో మీరు ఆకాశవాణిలో ఈ వాణిజ్య ప్రసారాల శాఖలో కూడా మీరు పనిచేశారు.
అవునండి
అప్పటి మీ అనుభవాలు మా శ్రోతలతో పంచుకుంటారా?
అవునండి. నేను ఎనభై ఐదు వరకు మెయిన్ స్టేషన్లో పనిచేశానండి. పంతొమ్మిది వందల ఎనభై రెండు అక్టోబర్లో నేను మొదటిసారిగా హైదరాబాద్ కేంద్రంలో అసిస్టెంట్ స్టేషన్ డైరెక్టర్గా వచ్చాను. అప్పుడు స్టేషన్ డైరెక్టర్గా రాజారాం గారు ఉండేవారు. నేను, శివశంకర్ గారిని ఇద్దరు అసిస్టెంట్ స్టేషన్ డైరెక్టర్లు ఉండేవాళ్ళం. ఇరవై రెండు మంది పెక్షలు ఉండేవాళ్ళు. నేను సమాధ తమాషాగా అంటూ ఉండేవాడిని, రెండు క్రికెట్ టీంలు ఉన్నారండి అని. మామూలుగా రెండు వర్గాలు కూడా ఉండేవారు అప్పట్లో. అంటే కొంతమంది స్నేహితులు, కొంతమంది అమిత్రులు అన్నట్లుగా. వీళ్ళందరూ మంచి మంచి కార్యక్రమాలు చేయటంలో ప్రసిద్ధులుగా పేరుకొచ్చింది. అప్పట్లో నా సహచరులుగా ఉన్నటువంటి చాలా మంది మిత్రులు, ప్రోగ్రామ్ ఎగ్జిక్యూటివ్లు అందరూ స్టేషన్ డైరెక్టర్లు అయ్యారు. చాలా గొప్ప విషయంగా నేను చెప్పుకుంటాను. సునందిని ఐపే గారు, ఆర్ విశ్వనాథం గారు, V V Sastry, S P Govardhan, Pandurangarao, Vedavathi, Aditya Prasad, Gangireddy, N M G Ramakrishna, ఇలా ఒక్కొక్క పేరు చెప్తూ ఉంటే వాళ్ళు ఆయా కేంద్రాల్లో పనిచేసినటువంటి మంచి పనులన్నీ మనకు గుర్తుకొస్తాయి. మరి దూరదర్శన్ విషయంలోకి వస్తే మా సహచరులుగా ఉన్నటువంటి G K Marar, D Prasadarao, Madhusudan Rao, B G S Rao, P V Ramana వీళ్ళందరూ దూరదర్శన్ డైరెక్టర్లుగా, డిప్యూటీ డైరెక్టర్లుగా పనిచేశారు. వాళ్ళ వాళ్ళ స్థాయిల్లో వాళ్ళు ఒక మంచి కార్యక్రమాలు చేసినటువంటి వాళ్ళుగా పేరు తెచ్చుకున్నారు. మీరు అడిగిన వాణిజ్య ప్రకటనల విషయానికి వస్తే ఎనభై ఐదు జనవరిలో నేను వాణిజ్య ప్రకటన విభాగానికి వెళ్ళాను.
మంచిదంటే
అప్పట్లో ఈ మెయిన్ బిల్డింగ్లోనే ఉండేది, అది కూడా సిబిఎస్ సెంటరు. ఈ మెయిన్ బిల్డింగ్ని పడగొట్టి పాత బిల్డింగ్ని కొత్త బిల్డింగ్ ప్రారంభం చేయడానికి ఎనభై ఐదు ప్రారంభంలో, నా ఏప్రిల్ ఆ ప్రారంభంలో ఏసీ గార్డ్స్లోకి సిబిఎస్ని ట్రాన్స్ఫర్ చేశారు. అక్కడికి నేను వెళ్ళాను. అక్కడ వాణిజ్య ప్రసారాల్లో అప్పట్లో ఎనిమిదిన్నర నుంచి ఉదయం తొమ్మిదిన్నర దాకా కూడా సినిమా పాటల మధ్యంలో స్పాన్సర్డ్ ప్రోగ్రామ్ అని వచ్చేది. అంటే ఏదైనా ఒక చిత్రాన్ని గురించో ఆ చిత్రాన్ని గురించినటువంటి ప్రచారం వచ్చేది.
ప్రాయోజిత కార్యక్రమం.
అది బాగా పాపులర్ అయింది ఎనిమిదిన్నర నుంచి తొమ్మిదిన్నర. ఈ వాణిజ్య ప్రకటనదారుల యొక్క కోరిక మేరకు నేను దాన్ని ఒక అరగంట సేపు పొడిగించాను కూడా. పది గంటల వరకు దాన్ని పొడిగించేశాము. అప్పట్లో నా మిత్రులు మరారు గారు, రామానుజం గారు అక్కడ ప్రోగ్రామ్ ఎగ్జిక్యూటివ్స్గా ఉండేవారు. అప్పట్లో అక్రిడిటేషన్, రిజిస్ట్రేషన్ అని మనం మన ప్రకటనదారులకు ఇస్తూ ఉండేవాళ్ళం. అప్పట్లో రిజిస్ట్రేషన్ నేను ఇచ్చినటువంటి ఒక వ్యక్తి తరంగా సుబ్రహ్మణ్యం ఇప్పుడు చాలా పెద్దవాడైపోయి ఒక ప్రకటనదారులకు మార్గదర్శిగా ఉండేటువంటి వాడిగా సినీ నిర్మాత కూడా అయ్యాడు. ఆ విధంగా వాణిజ్య ప్రకటనలకు ఆ రోజుల్లో మంచి పేరు ప్రఖ్యాతులు ఉండేవి.
పద్మనాభరావు గారు, మరి ఏ సంస్థకైనా శిక్షణ అనేది చాలా అవసరం.
అయ్యో
సిబ్బందిలో ఎప్పటికప్పుడు వారి నైపుణ్యతను, సామర్థ్యాన్ని పెంచడానికి హైదరాబాద్లో ప్రాంతీయ శిక్షణా కేంద్రం అనేది ఉంటుంది.
అవునండి
ఆ శిక్షణా కేంద్రానికి మీరు కూడా సారథ్యం వహించారు. అంటే మీ ఆధ్వర్యంలో ఎంతో మంది శిక్షణ పొంది ఉంటారు సిబ్బంది, అధికారులు.
అవునండి.
మరి అలాంటి శిక్షణా కార్యక్రమాలు నిర్వహించేటప్పుడు మీ అనుభవాలు ఏమిటి?
హైదరాబాద్లో ప్రాంతీయ శిక్షణా కేంద్రం ఉండేది. అది రీజనల్ ట్రైనింగ్ సెంటర్, నాలుగు రాష్ట్రాలకు ఉండేది అప్పట్లో. ఎనభై ఐదు నుంచి ఎనభై ఏడు వరకు నేను ఇక్కడ శిక్షణా కేంద్రంలో పనిచేశాను. ఆ పనిచేసిన సందర్భంలో మొత్తం సౌత్లో ఉండేటువంటి అన్ని కేంద్రాల్లో ట్రైనింగ్స్ ఏర్పాటు చేశాం ప్రోగ్రామ్ ఎగ్జిక్యూటివ్స్కి. అటు విజయవాడ, విశాఖపట్నం, చెన్నై, తిరుచి, నాగర్కోయిల్, బెంగళూరు, మంగళూరు, ధార్వాడ్, గుల్బర్గా, పాండిచేరి, ఈ అన్ని కేంద్రాల్లో కూడా కొత్త కార్యక్రమాలు ఎలా తయారు చేయాలి, హ్యూమర్ మీద ఒక ప్రోగ్రాం పెట్టాం. సైన్స్ ప్రోగ్రామ్స్ మీద గుల్బర్గాలో పెట్టాము. అప్పుడు సైన్స్ ఆఫీసర్లను ఉండేవాళ్ళు, మన గోపాలం ఇట్లాంటి వాళ్ళందరూ. వాళ్ళు ఒక పదిహేను మంది సైన్స్ ఆఫీసర్లు వచ్చారు. అందరూ సైన్స్ ఆఫీసర్లు కూడా తర్వాత స్టేషన్ డైరెక్టర్స్ అయ్యారు. ఆ ప్రోగ్రాం ఇప్పటికీ కూడా చాలా బాగా ఉన్నదని చెప్తూ ఉంటారు.
పద్మనాభరావు గారు, ఒక శ్రోత ఎదురు చూస్తున్నారు.
అయ్యా అయ్యా చెప్పండి.
హలో
హలో,
చెప్పండి
నమస్తే సార్.
చెప్పండి
మేము నందికొట్కూరు నుంచి కర్నూలు జిల్లా వెన్నెల మల్లికార్జున మాట్లాడుతున్నాం.
మల్లికార్జున చెప్పండి.
మీ జీవితంలో ఇంత గొప్ప స్థితికి చేరుకున్నారు కదా, దాంట్లో మీ వ్యక్తిత్వం ఎంతవరకు దాంట్లో వికసించిందని అనుకుంటున్నారు?
అయ్యా అవునండి.
మల్లికార్జున్ గారు, ఒక నిమిషం, మీ రేడియో సెట్ కు కొంచెం దూరంగా వచ్చి మాట్లాడండి, లేదా సెట్ను కొంచెం దూరంగా ఉంచుకోండి.
ఓకే సార్, ఓకే ఓకే చెప్పండి సార్.
ఓకే,
ప్లీజ్. మల్లికార్జున గారు, మామూలుగా ఉద్యోగానికి వ్యక్తిత్వానికి రెంటికి అవినాభావ సంబంధం ఎప్పుడూ ఉంటుంది.
ఉంటుంది సార్.
మనకు మామూలుగా బయటికి చాలా ఉద్ధృతంగా కనిపించేటువంటి వ్యక్తి ఇంట్లో చాలా సులభంగా ఉండేవాడిగా ఉండొచ్చు.
అవునవును.
ఆఫీసులో చాలా తీక్షణంగా ఉన్న వ్యక్తి ఇంటికి పోతే పిల్లిలాగా ఉండవచ్చు. కాబట్టి ఈ రెండింటికి మధ్య చాలా వ్యత్యాసం ఉంటుంది. మీరు అడిగిన వ్యక్తిత్వానికి ఉద్యోగానికి ఎలా తేడా ఉంటుందని అడుగుతున్నారు. వ్యక్తిత్వం అనేది ఆ సాహిత్య వ్యక్తిత్వం కావచ్చు. మీ కట్ అయినట్టున్నది. హలో,
మీరు కంటిన్యూ చేయండి.
అందువల్ల మీరు చెప్పినటువంటి విశేషణాలన్నీ కూడా ఆ ఉద్యోగ జీవితం మీద తప్పకుండా ఉంటాయి.
పద్మనాభరావు గారు, ఆ తర్వాత మీరు ఆకాశవాణి ఢిల్లీ కేంద్రం డైరెక్టర్ గా కూడా నియమితులయ్యారు.
అయ్యో
ఢిల్లీ కేంద్రం డైరెక్టర్ గా పనిచేయడం అన్నది నిజంగా ఒక ఛాలెంజ్ లాంటిది.
అవును,
అంటే ఎన్నో ఛానల్స్ ను, ఎన్నో విషయాలను అన్నింటినీ అనుసంధానం చేయాల్సినటువంటి, సమన్వయపరచాల్సినటువంటి పరిస్థితి. అక్కడ మీ అనుభవాలు ఏమిటి? ఆ అనుభవాలను మా శ్రోతల ముందు ఉంచే ముందు ఒక శ్రోత ఎదురు చూస్తున్నారండి, పలుకరిద్దాం.
చెప్పండి. హలో
Hello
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 Hello sir, నమస్కారం సార్.
చెప్పండి.
నమస్కారం అండి, మీ పేరండి?
నా పేరు ప్రకాష్ అండి సార్.
ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
మేము బెంగళూరు సార్.
బెంగళూరు నుంచి మాట్లాడుతున్నారు. వెరీ గుడ్,
చెప్పండి.
అవును సార్.
మాట్లాడండి పద్మనాభరావు గారితో.
సార్, ఇప్పుడు మీ కార్యక్రమం వస్తుంది కదా, రిలే చేసినారు కదా రేడియోలో, అది డిటిహెచ్లో కంటిన్యూ చేయొచ్చు కదా సార్?
అవునండి,
ఎలా సార్, ఇక్కడ వేరే పాటలు వస్తూ ఉంది.
అంటే సరిగా.
హలో
హలో ప్రకాష్ రావు గారు ఏమంటున్నారు?
సార్, అదే ఈ ప్రోగ్రామ్ అట్లే కంటిన్యూ చేయొచ్చు కదా సార్ డిటిహెచ్.
ఓకే అండి అనంత ప్రకాష్ గారు
అట్లే
హలో హలో ఫోన్ ఇన్ కార్యక్రమం కదండి,
బెంగళూరు నుంచి ఏమడుగుతున్నారంటే, హలో అవునండి,
అవునండి, చెప్పండి.
కొద్దిగా ఇస్తారా?
చెప్పండి, ఇవ్వండి ఇవ్వండి, చెప్పండి.
మాట్లాడండి.
హలో సార్, నమస్కారం సార్.
నమస్కారం, చెప్పండి.
నా పేరు కేవీకే శెట్టి, సీతాఫల్ మండి సికింద్రాబాద్ నుంచి పనిచేస్తున్నాను.
చెప్పండి శెట్టి గారు. అయ్యో చెప్పండి.
నా వయసు డెబ్బై నాలుగు సంవత్సరాలు.
అబ్బో, చాలా నమస్కారం అండి, మీ వయసుకు నమస్కారం.
నమస్కారం సార్. మీరు మీ మీరు ఇంతవరకు పనిచేసిన మీ వృత్తి రీత్యా కానీ, మీరు పనిచేసిన పద వివిధ పదవుల్లో కానీ మీ యొక్క అనుభవాల్ని కొద్దిగా మా శ్రోతలకు సూచనలు కానీ సలహా కానీ ఇవ్వగలరని నేను ఆశిస్తున్నాను.
అయ్యా అయ్యా మంచిది శెట్టి గారు. మీరు మీ చిన్నప్పుడు అంటే యాభయో దశకంలో రేడియోకి ఎంత ప్రాధాన్యం ఉందో మనందరికీ తెలుసు.
అవునా?
అప్పట్లో ఉషశ్రీ గారి రామాయణ భారతాలు చెబుతూ ఉంటే విజయవాడ కేంద్రంలో టూరిస్ట్ బస్సుల్లో వచ్చి వినిపోయేవాళ్ళు ఆ రోజుల్లో.
అవునండి,
అందువల్ల రేడియోకి ఉండేటువంటి ప్రాధాన్యం ప్రాధాన్యం ఎప్పుడూ ఉంటుంది శెట్టి గారు.
అవునండి,
మీలాంటి పెద్దలకు తెలుసు దాని యొక్క ఇంపార్టెన్స్ ఎలా ఉంటుందనేది.
అవును,
ఈ ఇన్ని ఛానల్స్ వచ్చినా కూడా మనకు రేడియో మీద ఉండేటువంటి మక్కువ, రేడియో మీద ఉండేటువంటి గౌరవం ఉంటుంది.
అవును, అవునండి,
రేడియోలో వార్త ఏదైనా వచ్చిందంటే మనం మిగిలిన ఛానల్స్లో అయితే మూడు ఛానల్స్ చదవాలి, రెండు పేపర్లు చదివితే తప్ప అసలు వార్త తెలియదు.
అవునండి, అవునండి,
అందువల్ల మనకు తప్పనిసరిగా ఈ రేడియోకు ఉండే ప్రాతినిధ్యం ఎప్పుడూ ఉంటుంది.
అవును, అవునండి.
విశ్వసనీయత కూడా.
నేను కూడా ఇప్పుడు కూడా ఇప్పటికీ నేను రేడియో ప్రాంతీయ వార్తలు వార్తలు ఉదయం ఇదంతా కూడా వింటూనే ఉంటాను.
అయ్యా అయ్యా అవును శెట్టి గారు.
ఎంత టీవీ చూసినా కూడా ఆ రేడియో మీద ఉన్నటువంటి మక్కువ, ఆశ నాకు అప్పటికప్పుడు చాలా ఎక్కువగా ఉంటుంటుంది.
అయ్యా చాలా మీలాంటి వాళ్ళు ఉండబట్టే ఇంకా రేడియో బతుకున్నది.
చాలా సంతోషం అండి. మీరు మాతో అభిప్రాయాలను పంచుకున్న దానికి మేము మీకు సర్వదా కృతజ్ఞతలు.
అయ్యా మంచిది మంచిది, నమస్కారం.
పద్మనాభరావు గారు, మరి ఇప్పుడు ఢిల్లీ కేంద్ర డైరెక్టర్గా మీరు పనిచేసినప్పుడు అనుభవాలు మా శ్రోతల ముందు ఉంచుతారా?
అవును, నేను పంతొమ్మిది వందల తొంభై ఏడు అక్టోబర్లో ఢిల్లీ కేంద్ర డైరెక్టర్గా పదవి బాధ్యతలు స్వీకరించాను. అంతకుముందు ముప్పై సంవత్సరాల ముందు ఒక తెలుగు ఆయన డైరెక్టర్గా పనిచేశారు, ఎస్ఎన్ మూర్తి గారు. ఆ తర్వాత నేనే మొట్టమొదటి వాడిని. మూడు సంవత్సరాల పాటు నేను ఆకాశవాణి ఢిల్లీ కేంద్రంలో ఉన్నాను. నేనుండగానే రెండుసార్లు ఎలక్షన్లు వచ్చాయి. ఈ ఎలక్షన్ పొలిటికల్ బ్రాడ్కాస్ట్ చేయటం అనేది చాలా క్లిష్టమైనటువంటిది, కష్టమైనటువంటిది. అది ఒక ఛాలెంజింగ్ జాబ్గా చేశాము. మరొక విశేషమైనటువంటి సందర్భం జరిగింది. అప్పట్లో అన్ని వృత్తుల వాళ్ళు, అంటే అన్ని క్యాడర్స్ వాళ్ళు నేషనల్ స్ట్రైక్కి వెళ్ళారు ఆకాశవాణిలో. అంటే నేను ఒక్కడిని తప్ప స్టేషన్లో పనిచేసే వాళ్ళు ఎవరు లేరు. Engineering staff, administrative staff, announcers, program staff అందరూ కూడా.
అది దేశ రాజధానిలో.
అది చాలా గొప్ప సంక్లిష్టమైనటువంటి పరిస్థితి. అయినా కూడా ఆ భగవద్ అనుగ్రహం వల్ల, మిత్రులు సహచరుల యొక్క సహకారంతో ఆ సమ్మెలు మొదలైన వాటి యొక్క బాధలు లేకుండా కార్యక్రమాలు నిరభ్యంతరంగా నిరాకటంగా జరిగిపాము. రాష్ట్రపతి ప్రసంగాలు రికార్డ్ చేయటం, పిఎం ప్రసంగాలు రికార్డ్ చేయటం, ఇవన్నీ కూడా ఒక ఛాలెంజ్గా తీసుకున్నాం. ఆగస్టు పదిహేనుకి రెడ్ ఫోర్ట్ మీద ప్రధానమంత్రి పతాకావిష్కరణ చేసేటువంటి కార్యక్రమాన్ని లైవ్గా ఇవ్వటం, జనవరి ఇరవై ఆరుకు రాష్ట్రపతి చేసేటువంటి ప్రసంగాన్ని ప్రసంగం చేయటం, ఇలాంటి ఒక ఛాలెంజింగ్ జాబ్స్ అన్ని కూడా అక్కడ నేను చేయగలిగాను.
శ్రోత ఎదురు చూస్తున్నారండి. హలో
అయ్యి చెప్పండి.
హలో,
హలో,
చెప్పండి.
నమస్కారం అండి.
నాకు ఆకాశవాణి అంటే చాలా ఇష్టం అండి. హైదరాబాద్ నుంచి.
చెప్పయ్యా.
మీ పేరు?
టీవీ ఇష్టం ఉండదండి.
పేరు పేరు బాబు?
రాజు,
రాజు చెప్పు రాజు.
సాయిపేట్.
అంటే చెప్పయ్యా.
తన అభిప్రాయం చెప్పేశాడు రాజు. తనకు రేడియో అంటే ఇష్టము, టీవీ అంటే ఇష్టం ఉండదు అని చెప్పేసి ఖరాఖండిగా చెప్పేశారు సార్.
చాలా చాలా చాలా
మరి ఇవాళ ఈ జనరేషన్ లో ఆ విధంగా ఇష్టపడడం అనేది నిజంగా అభినందనీయ విషయం.
అవును అవును అవును. అంటే వ్రతానం వృత్తం వ్రతం అని ఏ వ్రతం చేస్తుంటే ఆ వ్రతం ఉత్తమం అన్నట్టు కాకుండా మీరు రేడియో మీద నిజంగా ఇష్టంగా చెప్తున్నారు. అయ్యా
సార్, మరి ఆకాశవాణి డైరెక్టరేట్ లో కూడా మీరు ఢిల్లీలో పనిచేశారు.
అవునండి.
ఏ ఏ పదవులు నిర్వహించారు, ఎలాంటి బాధ్యతలు స్వీకరించారు, అక్కడ మీ అనుభవాలు ఏమిటి?
మామూలుగా ఒక లెక్చరర్గా పనిచేసిన వ్యక్తి వైస్ ఛాన్సలర్ అయితే ఎంత సంతోషపడతాడో అదేవిధంగా ప్రోగ్రామ్ ప్రొడ్యూసర్గా పనిచేసిన అతను డిపి ప్రొడ్యూసర్ స్పోకెన్ వర్డ్గా చేయటం అనేది చాలా గొప్పగా భావిస్తాడు. అలానే డిపి పాలసీగా పనిచేశాను నేను, డీడీజీగా పనిచేశాను ఆకాశవాణిలో. శ్రోత చెప్
మరొక శ్రోత ఎదురు చూస్తున్నాడు. హలో,
హలో, నమస్తే అండి.
చెప్పండి.
నమస్కారం అండి, చెప్పండి మీ పేరు,
గురువారెడ్డి సార్, బ్లైండ్,
ఎక్కడి నుంచి చేస్తున్నారండి?
చెప్పండి.
తిరుపతి సార్ మాది.
ఓహో,
రెడ్డి గారు చెప్పండి.
నమస్తే సార్, మీరు మా తొంభై నాలుగులో కడపలో పనిచేసేటప్పుడు మా బ్లైండ్ స్కూల్కి వచ్చారు సార్.
అవునండి అవును. అయ్యా
మీరు మీరు బాగా మంచి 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 ప్రసంగాలు బాగా చెప్తారు సార్.
అయ్యా అయ్యా
కానీ రేడియో ఈ మధ్యన రేడియో ఏంటంటే చాలా డిస్టర్బుల్గా వస్తుంది సార్.
అయ్యా
టీవీలు సెల్లులు రావడం వల్ల దానికి మనకు క్లియర్గా రేడియో ఉంటే బాగుంటుందని మేము అభిప్రాయం సార్ మాది.
ఆహాహా ఓహో
మీరు మంచి మంచి కార్యక్రమం మీరున్నప్పుడు బాగా మంచి మంచి వచ్చేసేది, బాగా రేడియో కూడా క్లారిటీ బాగుండేది.
అయ్యా
ఈ మధ్య రేడియో క్లారిటీ తగ్గిపోయింది సార్ చాలా వరకు.
అయ్యా రెడ్డి గారు తిరుపతిలో వినిపిస్తుందా హైదరాబాద్ కేంద్రం?
సాఫ్ట్వేర్ మాత్రం వినిపిస్తుంది సార్.
అచ్చా అచ్చా ఆహా
సాఫ్ట్వేర్ కూడా ఒకసారి సెల్లు ఛార్జింగ్ అయి పెడితే సరిగ్గా రావు సార్, అసలు కష్టంగా ఉంటుంది సార్ చాలా.
అయ్యా అయ్యా అయ్యా
మేము నాటికలు ఇవి వింటుంటాం సార్, బాగా చాలా బాగుంటుంది సార్.
అవును అవును అవును.
మీ యొక్క అనుభవాలు మాకు ప్రజలకందరికీ చెప్తున్నందుకు బాగుంది సార్. ఇంకా బాగా మంచి మంచి విషయాలు చెప్తూ ఉన్నారు, వింటున్నాము.
తప్పకుండా తప్పకుండా రెడ్డి గారు,
రేడియో క్లారిటీ వచ్చేటట్టు చూడమని చెప్పండి సార్ వాళ్ళకి.
తప్పకుండా తప్పకుండా. మీరు చదువుకుంటున్న రోజుల్లోనే మీ హెడ్ మాస్టర్ గారికి నేషనల్ అవార్డు వచ్చింది.
వచ్చింది సార్.
చాలా సంతోషం.
అదే సార్, మీరు రావడం అప్పుడు చాలా సంతోషం సార్ మాకు. అప్పుడు మిమ్మల్ని కలవడం కూడా అప్పుడు సారథి సార్ కూడా మా కడపలో పనిచేశారు సార్.
మంచిదండి, మంచిది గురువారెడ్డి గారు. అవునండి అవును అవును.
సార్కి ఏంటి సార్?
మాట్లాడండి.
గురువారెడ్డి గారు బాగున్నారా?
బాగున్నాం సార్.
చెప్పండి. చాలా సంతోషం అండి మీరు అంత దూరం నుంచి ఫోన్ చేసి.
మీరు హైదరాబాద్కి వచ్చారు సార్, మళ్ళీ అక్కడ ఎవరు చాలా మంచి యాంకర్స్ ఉన్నారు కానీ అంత ఇది లేదు సార్ ఇప్పుడు.
సరే సరే,
మంచిదండి, మంచిది మంచిది.
సరే సార్.
ఉద్యోగరీత్యా బదిలీలు తప్పు.
అవును.
గురువారెడ్డి గారు ఫోన్ చేసినందుకు వారికి ధన్యవాదాలు. ఆ పద్మనాభరావు గారు మరొక శ్రోత ఎదురు చూస్తున్నారు.
అయ్యా
హలో హలో, నమస్కారం అండి.
నా పేరు శ్రీరామూర్తి సార్, హైదరాబాద్ హేమానగర్ నుంచి మాట్లాడుతున్నాను సార్.
ఎక్కడి నుంచి? శ్రీరామ్మూర్తి గారు చెప్పండి.
నేను రేడియో శ్రోతని. I'm seventy six years age. నేను దగ్గర దగ్గర ఒక యాభై సంవత్సరాల నుంచి రేడియో సిలోన్ దగ్గర నుంచి, వివిధ భారతి ప్రారంభమైన దగ్గర నుంచి రేడియో కంటుకుపోతూ ఉంటాను నేను.
అయ్యా సార్.
ఈనాడు కూడా టీవీ వచ్చినా కూడా నేను రేడియో ప్రియుణ్ణే.
అయ్యా
Very good.
అయితే ఒక్కటి సార్, ఎన్నో కార్యక్రమాలు వస్తున్నాయి నేటి జనరేషన్లోని.
అయ్యా
ఈ యంగర్ జనరేషన్ అంతా ఇంగ్లీష్ మీడియం స్కూల్స్లో చదువుకుంటున్నారు.
Age group of ten to fourteen, fifteen, eighteen. వీళ్ళకి మన భారతదేశ చరిత్ర కానీ పురాణాలు కానీ కాదు తప్ప ఏం తెలియటం లేదు సార్. ఇప్పుడు వీళ్ళు ఏమనంటే డాడీ మమ్మీ అని ఇవన్నీ వస్తున్నాయి. అయితే ఇప్పుడు ఆదివారం నాడు మూడు నుంచి నాలుగు గంటల దాకా నాటకాలు వస్తున్నాయి మన దగ్గర, చాలా మేము ఎప్పుడు వింటూ ఉంటాం.
అవునండి.
ఈ సమయాల్లోని మన మహాభారతంలో కానీ రామాయణంలో కానీ మంచి మంచి ఘట్టాలు, ఆ తర్వాత తర్వాత చరిత్ర కూడా తీసి ఒక గంట సేపు ఒక నెలకు రెండు రోజులు రెండు వారాల కార్యక్రమాలైనా పెడితే ఈ చిన్నపిల్లలకి వినడానికి బాగుంటుంది సార్.
అయ్యా అయ్యా
నా సలహా ఇది, నా నా మట్టికి నా ఉద్దేశం ఇది.
తప్పకుండా అండి. మీ మీ సూచనతో నేను కూడా ఏకీభవిస్తున్నానండి. చాలా మంచి సూచన. మరొక శ్రోత
హలో
ఇప్పుడు.
హలో నమస్కారం అండి, మీ పేరండి?
హలో సార్, నా పేరు శ్రీనివాస్ గౌడ్ సార్.
శ్రీనివాస్ గారు, పద్మనాభరావు గారు ఉన్నారు, మాట్లాడండి, పలకరించండి.
గౌడ్ గారు చెప్పండి, ఏ ఊరు నుంచి,
మేము తాండూరు తాలూకా ఎక్మే గ్రామం సార్, మాది
ఏ ఏ జిల్లా?
సంగారెడ్డి సార్.
చెప్పండి చెప్పండి.
మేము నేను చాలా సంవత్సరాల నుంచి వింటున్నా సార్. నా ఏజ్ ఇప్పుడు ట్వంటీ ఎయిట్ ఇయర్స్.
అయ్యా, మీకు ఏ కార్యక్రమం నచ్చింది మామూలుగా రేడియోలో వచ్చేది?
నాకు ఎక్కువ ఎక్కువ వార్తలు, మళ్ళీ ఒంటి గంట ఇరవై నిమిషాలకి వేస్తారు కదా సార్, అది పాడి పంట కార్యక్రమం, పెద్దమ్మ చిన్నమ్మ అటువంటి కార్యక్రమాలు చాలా నచ్చుతాయి సార్.
ఆహా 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 బాగుంది బాగుంది.
అప్పుడప్పుడు హరికథలు వేస్తారు కదా, అవి కూడా నచ్చుతాయి.
అవును,
ఎప్పుడు వింటానే ఉంటా సార్ రోజు నేను.
భలే భలే.
మా నాన్నగారి దగ్గర నుంచి నేను చాలా నేను నేర్చుకున్నా సార్.
బాగుంది బాగుంది, చాలా సంతోషం.
చాలా మంచి అలవాటు నా నాన్నగారి దగ్గర నుంచి తీసుకున్నాను అంటున్నారు పద్మనాభరావు గారు.
చాలా అయ్యా అయ్యా.
మరి మీరు ఒక దశలో మీ సర్వీస్లో కొత్త ఆకాశవాణి కేంద్రాలను చాలా విరివిగా విస్తరణ చేసినటువంటి సందర్భం ఉంది.
అవునండి.
అంటే ఒక పదేళ్ల కాలంలో చాలా ఆకాశవాణి కేంద్రాలు కొత్తవి ప్రారంభమైంది. అందులో మీ పాత్ర ఏమైనా ఉందా? మీరు ఎలాంటి పాత్రను పోషించారు?
నేను కొత్తగూడెం స్టేషన్కి మొదటి స్టేషన్ డైరెక్టర్గా పనిచేశానండి పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో. దాని ప్రారంభం అప్పుడు జలగం వెంకటరావు గారు అప్పుడు పరిశ్రమల మంత్రిగా ఉండేవారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో మళ్ళీ అనంతపురం స్టేషన్ డైరెక్టర్గా వచ్చాను. ఇలా ఆదిలాబాదు ప్రారంభోత్సవం అప్పుడు కానివ్వండి, కొత్తగూడెం అనంతపురం కేంద్రాలు కానివ్వండి, ఈ స్టాఫ్ రిక్రూట్మెంట్స్ వీటిల్లో నేను చాలా వరకు ఇప్పటికీ కూడా ఆనందంగా ఫీల్ అవుతుంటాను. మరొక శ్రోత వచ్చినట్టున్నారు.
హలో హలో
హలో పద్మనాభరావు అండి,
ఉన్నారు, మాట్లాడండి.
అవునండి.
నమస్కారం అండి. నా పేరు నోరి శాస్త్రి.
అయ్యా శాస్త్రి గారు నమస్కారం.
నేను ఒక డెబ్బై రెండు సంవత్సరాల వయోవృద్ధుణ్ణి.
అయ్యా, వయో అధికులు అనండి సార్, వృద్ధులు అనొద్దు.
పోన్లేండి. పైగా నేనేమిటి, నాకు దేవుడి దయ వల్ల తగ్గిపోయింది.
అయ్యా అయ్యా సార్ సార్
నేను దేవుడి దయ వల్ల ఇన్ని ఎందుకుంటున్నానంటే, నేను టీవీ చూడను, చూడలేను.
అయ్యా చాలా సంతోషం సార్.
అది ఎంత అదృష్టమో నాకే తెలుస్తుంది.
మీరు ఒకసారి నాతో ఫోన్లో కూడా మాట్లాడారటైతే.
అవునండి, అవునండి,
మీరు ఒక రెండేళ్ల క్రితం తిరుపతికి ఫోన్ చేశారు మీరు.
అవును అవును. తర్వాత
నా నా ప్రసంగం విని మీరు ఫోన్ చేశారు.
ఇంకోటి నాకు ఇంకోటి ఆకాశవాణితో అనుబంధం ఏంటంటే నాకు పిన్ని గారు అవుతారు శారదా శ్రీనివాసన్ గారు.
అయ్యా
సో నేను ఎన్నిసార్లు వచ్చానో ఆ ప్రాంగణంలోకి, మీరు చెప్పిన వారందరితోనూ నాకు ముఖాముఖి పరిచయాలు ఉన్నాయి.
అయ్యో చాలా సంతోషం. అయ్యో గొప్ప విషయం సార్.
ఇప్పుడు ఏమిటంటే మధుర స్మృతులు అనుకుని
మీ మీతో ఇంటర్వ్యూ చేయాలి, మాతో కాదు.
కాకపోతే నాకేమిటంటే
మీ నంబర్ చెప్పండి, మీ టెలిఫోన్ నంబర్ చెప్పండి, వీళ్ళకి చెప్తాను.
ఈ two seven zero one five seven nine one నాకు నోరి శాస్త్రి అంటారు.
Right right, thank you sir, thank you. అట్లే అట్లే అట్లే.
మాది ఇందాక వారు ఎవరో చెప్పినట్టు వాణి పుస్తకం మాత్రం మళ్ళీ తెప్పి, అది చాలా చాలా గొప్పగా ఉండేది నిజంగానే.
అవునండి, అవును అవును అవును
ఆకాశవాణి కాదు అది, అది అమరవాణి లాగానే ఉండేదండి.
అవును. ఆకాశవాణి వాణిని మర్చిపోయింది,
అవునండి. కానీ మేము మాత్రం ఆ వాణి గురించి మాట్లాడుతాం.
అందువల్ల ఇంకా ఆకాశంలో ఉన్నది.
మీ అందరికీ మా శుభాకాంక్షలు, శుభాశీస్సులు.
చాలా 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 సంవత్సరం.
సరే, పెద్దలు నోరి శాస్త్రి గారు
అక్కడ మన శారద గారికి కూడా రండి.
తప్పకుండా తప్పకుండా.
నమస్కారం అండి.
నమస్కారం అండి.
నమస్కారం.
శాస్త్రి గారు, చాలా సంతోషం మీరు ఫోన్ చేయటం, మమ్మల్ని పలకరించడం.
అయ్యా అయ్యా
పద్మనాభరావు గారు, చివరిగా దూరదర్శన్లో మీరు అత్యున్నతమైనటువంటి పదవి డిప్యూటీ డైరెక్టర్ జనరల్ గా బాధ్యతలు నిర్వహించారు.
అయ్యా.
అప్పట్లో మీ అనుభవాలు చెప్పండి.
ఈ ప్రసార భారతి అనగా ప్రసార రంగం ప్రారంభమైన తర్వాత తెలుగు వాళ్ళు ముగ్గురు డిప్యూటీ డైరెక్టర్ జనరల్ పదవికి రాగలిగారు. మొదటి పంతొమ్మిది వందల అరవై దశకంలో ఎస్ఎన్ మూర్తి గారు, మళ్ళీ ఎనభై దశకంలో పుల్లెల వెంకటేశ్వర్లు గారు వచ్చారు. మూడో వాడిగా నేను ఇరవయో దశకంలో ఢిల్లీ దూరదర్శన్లో డిప్యూటీ డైరెక్టర్ జనరల్గా పనిచేశాను. ఆ కాలంలోనే నేను కాశ్మీర్ ఛానల్ వ్యవహారాలు చూడటం, డిడి భారతి అని ఒక సాంస్కృతిక ఛానల్ ఉన్నది. ఆ ఛానల్ కేవలం నార్త్ ఇండియాలో కంపల్సరీ ఛానల్, మన వైపు ఏమో ఆప్షనల్ ఛానల్గా ఉంది. ఈ కార్యక్రమ రూపకల్పనలో నేను కూడా భాగస్వామినిగా ఉన్నాను. నాలుగేళ్ల పాటు నేను దూరదర్శన్ డిప్యూటీ డైరెక్టర్ జనరల్గా చేసి కాశ్మీర్ వ్యవహారాల విషయంలో అటు హోమ్ మినిస్ట్రీతోనూ, డిఫెన్స్ మినిస్ట్రీతోనూ, ఐఎన్బి మినిస్ట్రీతోనూ సమన్వయాన్ని ఏర్పాటు చేసి, అప్పట్లో మన కేఎస్ శర్మ గారు సిఈఓగా ఉంటూ ఉండేవారు. వారు నాకెంతో ప్రాతినిధ్యాన్ని ఇచ్చారు. వారి సహాయ సహకారాలతో వారి యొక్క చూపు ముందుగా ఉండగా నేను ఈ కార్యక్రమాలన్నింటినీ చేయగలిగాను. ఈ కార్యక్రమంలో పాల్పంచుకునేటువంటి భాగ్యం, అందరి శ్రోతల మన్ననలు పొందేటువంటి అవకాశం కలగటం చాలా సంతోషదాయకంగా ఉంది.
మంచిదండి పద్మనాభరావు గారు. చివరిగా ఒక ప్రశ్న, సిబ్బందిలో ప్రతి ఒక్కరి ప్రతిభను గుర్తించి వారి సామర్థ్యాన్ని ఆకాశవాణికి వినియోగించడం, వాళ్ళను ప్రోత్సహించడం బాగా చేస్తారని ఇది స్వానుభవంతో చెప్తున్నటువంటి మాట.
అయ్యో అయ్యో
ఇది మీకు ఎలా అలవడింది?
మా అందరు మిత్రులు మంచివాడంటే నేను మంచివాడిని అయ్యానండి. నాలో ప్రత్యేకత అంటూ నేనేమనుకోను. వాళ్ళు మంచివాళ్ళు కావటం వల్ల నేను మంచివాడిగా కనిపిస్తున్నాను తప్ప నాలో మంచితనం చాలా తక్కువ నేను అనుకుంటాను.
సరే, ఏదేమైనప్పటికీ అనంత పద్మనాభరావు గారు ఇప్పుడు కంచి కామకోటి ఈ పీఠం విద్వాంసులుగా చేస్తున్నారు. మీ ఈ అనుభవాలన్నీ ప్రసార మాధ్యమంలో అనుభవాలు అక్కడ ఏ విధంగా ఉపయోగపడుతున్నాయి?
కంచి పరమాచార్యుల వారు ఇప్పుడు ఉండేటువంటి జయేంద్ర సరస్వతి గారు గత సంవత్సరం రెండు వేల ఎనిమిది విజయదశమి రోజు ఈ ఆస్థాన పదవి అంగీకరించారు. ఇది ఆనరీ పోస్ట్. ఇది నేను తిరుపతి తిరుపతి దేవస్థానంలో శ్రీ వెంకటేశ్వర భక్తి ఛానల్లో ఐదు సంవత్సరాల పాటు పనిచేయటం, వెంకటేశ్వర భక్తి ఛానల్ ప్రారంభంలో నేను ఉండటం, ఇది భగవంతుడు ఇచ్చినటువంటి ఆశీర్వచనంగా నేను భావిస్తున్నాను.
సమన్వయకర్తగా.
ఇటు ఆకాశవాణి యొక్క అనుభవాలు ఆధ్యాత్మిక రంగంలో ఉన్నాయి. నా జీవిత విశ్రాంత జీవితాన్ని కూడా ఆ అనుభూతులతో నేను గడుపుతాను.
మంచిదండి పద్మనాభరావు గారు, చాలా చక్కటి విషయాలు స్మృతి పదంలో మీ స్మృతి పదంలో ఉన్నవి చాలా విలువైనటువంటి విషయాలు, అనుభవాలను మా శ్రోతలతో పంచుకున్నారు. మరి డెబ్బై ఐదు సంవత్సరాలు పైబడి ఉన్నారు మీరు, ఇప్పటికి కూడా అరవై ఐదు సంవత్సరాలు సార్.
అరవై ఐదు సంవత్సరాలండి.
ఏది ఏమైనప్పటికీ మీరు మరింత ఆరోగ్యంతోనూ ఉత్సాహంతోనూ మంచి ఇదే రకమైనటువంటి స్ఫూర్తితోనూ మరింత మరికొంతకాలం ఈ సమాజానికి, వివిధ వ్యవస్థలకు, వివిధ రంగాల్లో మీ సేవలు అందరికీ చేకూరుతాయని ఆశిస్తూ మీకు, మీ కుటుంబానికి, మీ పిల్లలకు అందరికీ ఆకాశవాణి తరపున, మా శ్రోతల తరపున శుభాభినందనలు తెలియజేస్తూ మీరు ఈ కార్యక్రమానికి ఇచ్చేసి మా శ్రోతలతో మీ అనుభవాలు పంచుకున్నందుకు మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ మీ నుంచి సెలవు తీసుకుంటున్నానండి.
అయ్యి అయ్యి
నమస్కారం.
నమస్కారం అండి. నమస్కారం.
స్మృతి పథంలో ఈనాటి ప్రత్యక్ష ఫోన్ ఇన్ కార్యక్రమంలో పాల్గొన్నవారు ప్రముఖ సాహితీవేత్త, ఆకాశవాణి దూరదర్శన్లలో డిప్యూటీ డైరెక్టర్ జనరల్ గా పదవీ విరమణ చేసిన డాక్టర్ ఆర్ఏ పద్మనాభరావు గారు. ఈ కార్యక్రమం ఆకాశవాణి హైదరాబాద్ కేంద్రం నుండి వెలువడింది.